సామెతల గ్రంథం ఉపోద్ఘాతం. ప్రియ సోదరీ సోదరులారా, సొలొమోను గొప్ప జ్ఞాని. అతడు రచించిన గ్రంథత్రయం బైబిలులో ప్రత్యేక స్థానాన్ని ఆక్రమించింది. సామెతలు, ప్రసంగి, పరమగీతం ఈ మూడు గ్రంథాలలో నేటి మానవునికి అవసరమైన జీవిత సూత్రాలు పరిశుద్ధాత్మ మనకు అందిస్తున్నాడు. ఎవరు జ్ఞాని? జ్ఞానమంటే ఏమిటి? ఆ జ్ఞానాన్ని ఎక్కడి నుండి, ఎవరి నుండి పొందాలి? ఈ విషయాలన్నీ సామెతల గ్రంథంలో మనము నేర్చుకుంటాము. యువత, క్రమశిక్షణ, కుటుంబ జీవితం, ఆత్మ నిగ్రహం, శోధనలు, వృత్తి వ్యాపారాలు, వివాహం, ఐశ్వర్యం, దారిద్ర్యం, అవినీతి మొదలైన అంశాలు ఈ గ్రంథమంతటా చర్చనీయాంశములే. లేఖనముల్లో సామెతల గ్రంథాన్ని ఒక కావ్యంగా పరిగణిస్తారు. యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతం ఇవన్నీ కావ్య గ్రంథాలు. హీబ్రూ భాషలో ఈ ఐదు పద్య కవితలు. వీటిలో సామెతలు, ప్రసంగి, పరమగీతం రాసినవాడు సొలొమోను. సామెతల్లో జ్ఞానసూక్తులున్నాయి. ప్రసంగి గ్రంథంలో మానవుని అజ్ఞానం బయలుపరచబడింది. పరమగీతం ప్రేమ కావ్యం. జ్ఞానానికి అజ్ఞానానికి మధ్య ప్రేమ. ఈ మూడు సొలొమోను రచనలే. మొదటి రాజులు నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనం. అతడు మూడు వేల సామెతలు చెప్పాడు. ఒక వెయ్యి ఐదు కీర్తనలు రచించాడు. అతని కీర్తనలన్నీ మనకిప్పుడు లభ్యం కావు. సామెతల్లో కూడా కొన్ని మాత్రమే మనకు లభించాయి. సొలొమోను గొప్ప వృక్షశాస్త్రజ్ఞుడు, జంతు శాస్త్రజ్ఞుడు కూడా. లెబానోనులో ఉండే దేవదారు వృక్షమునే గాని, గోడలో నుండి మొలిచే హిస్సోపు మొక్కనే గాని చెట్లన్నిటిని గూర్చి అతడు రాశాడు. మృగములు, పక్షులు, ప్రాకే జంతువులు అనగా సరీసృపములు, జలచరములు అన్నిటిని గూర్చి అతడు రాశాడు. అతని జ్ఞానవాక్కులు తెలుసుకోవడానికి అతని జ్ఞానమును గురించి విన్న భూపతులందరిలో నుండి, జనులందరిలో నుండి మనుష్యులు సొలొమోను వద్దకు వచ్చారు. సామెతల గ్రంథంలో సొలొమోను జ్ఞానం ఎంత విస్తారమైనదో గ్రహించండి. సామెత అంటే ఒక సత్యాన్ని చమత్కారంగా వెలిబుచ్చే సూక్తి, నానుడి. సామెతలు చిన్న చిన్న వాక్యాల్లో ఉంటాయి. ఇవి సామాజిక అనుభవంలో నుండి పుట్టుక వస్తాయి. జ్ఞాపకం పెట్టుకోవడానికి వీలుగా సులభ శైలిలో పిల్లలకు కూడా అర్థమయ్యేటట్లు సామెతలు ప్రచారంలోకి వస్తాయి. ప్రతి దేశంలో, ప్రతి సంస్కృతిలో సామెతలెన్నో వాడుకలో ఉన్నాయి.
సామెతల గ్రంథానికి కీలక వచనం మొదటి అధ్యాయం ఏడో వచనం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండడం తెలివికి మూలం. మూర్ఖులు జ్ఞానాన్ని ఉపదేశాన్ని తిరస్కరిస్తారు. సొలొమోను ఆయా దేశాల నుండి పలు రకాల సామెతలను సేకరించాడు. కొన్ని అతని సొంత సామెతలున్నాయి, కొన్ని అతడు ఆయా దేశాల నుండి సంగ్రహించిన సామెతలు. అయితే దేవుడు ఈ సామెతలపై తన ముద్ర వేశాడు గనుక ఇవి బైబిలు గ్రంథంలో ఉన్నాయి. ఈ సామెతల్లో కొన్ని సొలొమోనుకు ఎవరో ఉపదేశించిన ప్రబోధాల్లాగా ధ్వనిస్తున్నాయి. అయితే ఎక్కువ సామెతలు సొలొమోను సొంత రచనలు. గ్రీకు భాషలో ఎన్నెన్నో సామెతలు ప్రచారంలో ఉన్నాయి. శాస్త్రీయ దృక్పథంతో పరిశీలించినప్పుడు సామెతలు ఆధునిక వాంగ్మయంలో ప్రథమ స్థానం అలంకరిస్తాయి. సామెతలు నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరుతాయి. కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయాన్ని భద్రంగా కాపాడుకో. ఈ సూక్తి ఎంతో జ్ఞానయుక్తమైనది. సామెతల గ్రంథం దైవ ప్రేరితమైనది. ఈ గ్రంథంలో చెప్పబడిన సంగతులు పొందిక కలిగి ఉన్నాయి. లోకంలో ఉన్న సామెతలు పరస్పర విరుద్ధమైనవి చాలా ఉన్నాయి. కానీ బైబిలులోని ఈ సామెతల గ్రంథం అలాంటిది కాదు. అంశములన్నిటిలో ఏకవాక్యత ప్రవర్తిల్లుతుంది. ఎందుకనగా ఇది దైవ ప్రేరిత గ్రంథం. ఈ గ్రంథమంతటా ఒకానొక యువకుణ్ణి ఉద్దేశించి చేయబడిన ప్రబోధం తేటగా వినిపిస్తుంది. అన్ని కాలాలకు సరిపడే సూక్తులు ఇందులో ఉన్నాయి. సామెతల గ్రంథం అందరికీ సరిపోయే గ్రంథం, ప్రయోజనాత్మకమైనది, ప్రయోగాత్మకమైనది. ఇందులో ప్రస్తావించబడిన జ్ఞానం ప్రభువైన యేసుక్రీస్తే. ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం, ప్రసంగి అనగా సొలొమోను. అతడు జ్ఞాని. అతడు జనులకు జ్ఞానం బోధించాడు. అతడు ఆలోచించి సంగతులు పరిశీలించి అనేక సామెతలను అనుక్రమపరిచాడు. మరో రహస్యం ఈ గ్రంథంలో ఉంది. బైబిలులోని అనేక మంది వ్యక్తుల గుణశీలములు ఈ గ్రంథంలో ప్రతిఫలిస్తాయి, ప్రతిబింబిస్తాయి. ప్రతి వ్యక్తికి సరిపోయే సామెత ఏదో ఒకటి ఈ గ్రంథంలో వెతికితే దొరుకుతుంది. ఈ కావ్యమంతా ఒక ద్విపదలాగా ధ్వనిస్తుంది. హీబ్రూ కవిత విలక్షణమైనది. ఉదాహరణకు సామెతలు పంతొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, అపహాసకులకు తీర్పులను బుద్ధిహీనుల వీపునకు దెబ్బలును నియమింపబడినవి. అపహాసకులు బుద్ధిహీనులు, తీర్పులు వీపులకు దెబ్బలు. ఈ సమీకరణ నిష్పత్తి హీబ్రూ కవితా లక్షణం.
మరొక ఉదాహరణ సామెతలు పదమూడో అధ్యాయం తొమ్మిదో వచనం. నీతిమంతుల వెలుగు తేజరిల్లుతుంది, భక్తిహీనుల దీపము ఆరిపోతుంది. ఈ ద్విపదలో ఇద్దరు వ్యక్తుల మధ్య వ్యత్యాసం చూపబడింది. నీతిమంతులు, భక్తిహీనులు, తేజరిల్లడం, ఆరిపోవడం ఇద్దరు వ్యక్తుల స్వభావాలలోని వ్యత్యాసం చూపడానికి ఈ క్రియాపదాలు వాడబడ్డాయి. హీబ్రూ కవితలో మరో లక్షణం ఉంది. ఒక తలంపును వ్యక్తం చేసి దానిని ఇంకా తేటపరిచి వర్ణించటం. సామెతలు ఇరవయో అధ్యాయం రెండో వచనం. రాజు వలని భయం సింహగర్జన వంటిది. రాజుకు క్రోధం పుట్టించేవారు తమకు ప్రాణమోసం తెచ్చుకుంటారు. అదొక సింహం, దానికి కోపం పుట్టించవద్దు, అది ప్రాణానికి మోసం అని చెప్పడానికి ఈ ద్విపద క్లుప్త వర్ణన ఎంతైనా తోడ్పడుతుంది. సామెతల గ్రంథం దేవుని ప్రజలకు ప్రవర్తన నియమాలను ప్రబోధిస్తుంది. సొలొమోను, ఆగూరు, లెమూయేలు తదితరుల ప్రబోధాలు కూడా ఇందులో చేర్చబడినవి. ఇశ్రాయేలులోని యువకులను ఉద్దేశించి చెప్పబడిన హితోపదేశాలు ఇందులో ఎన్నో ఉన్నాయి. నా కుమారుడా అంటూ ప్రతి యువకుణ్ణి ఉద్దేశించి చెప్పినట్లు ఈ సూక్తులు ధ్వనిస్తాయి. సొలొమోను పరిపాలన చేస్తూ ఉండగా ఈ సామెతలు సేకరించబడినవి. అప్పుడు ఇశ్రాయేలు సమైక్య రాజ్యం. హిజ్కియా కాలంలో ఈ సామెతలు ఒక సంపుటంగా జత చేయబడ్డాయి. జీవితం అంటే ఏమిటి, ఎలా జీవించాలి, దేవుని దృష్టిలో మన ప్రవర్తన ఎలా ఉండాలి అనే అంశాలను సామెతల గ్రంథం తరచి తరచి చర్చిస్తుంది. ఈ గ్రంథం ముఖ్యోద్దేశం సామెతలు మొదటి అధ్యాయం నాలుగో వచనంలో చెప్పబడింది. జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించడానికి, యువకులకు తెలివి వివేచన పుట్టించడానికి తగిన సామెతలు. ఈ రోజున సామెతల గ్రంథం మనందరికీ ఎంతో ప్రయోజనకరమైనది. సొలొమోను గొప్ప జ్ఞాని. అతని జ్ఞానవాక్కులు మనకెంతో ఆచరణయోగ్యమైనవి. ఈ గ్రంథం యొక్క సారాంశం వినండి. అనుదిన జీవితంలో ఎలా వ్యవహరించాలి? దేవుని బిడ్డలు పైనుండి వచ్చే జ్ఞానాన్ని కోరాలి. అట్టి జ్ఞానం ఈ గ్రంథంలో లభిస్తుంది. యువకులు ప్రభుత్వోద్యోగంలో చేరాలనుకునేవారు పాటించవలసిన నియమాలు ఇందులో ఉన్నాయి. స్త్రీలలో కొందరు దురుద్దేశ్యంతో యువకులను ఆకర్షించి వారి జీవితాలను పాడు చేస్తారు. కొందరు స్త్రీలు చాలా మంచివారు. ఒక భార్యగా, తల్లిగా, తోబుట్టువుగా స్త్రీ కుటుంబంలో మంచి ప్రభావం చూపెట్టగలదు.
దావీదు కుమారుడు ఇశ్రాయేలు రాజు అయిన సొలొమోను సామెతలు. సొలొమోను క్రీస్తుపూర్వం పదో శతాబ్దంలో జీవించాడు. అతడే ఈ గ్రంథం రూపొందడానికి బాధ్యుడు. అయితే సామెతలు ఇరవై ఐదో అధ్యాయం మొదటి వచనంలో చెప్పబడినట్లు ఇవి సొలొమోను సామెతలే. యూదా రాజైన హిజ్కియా సేవకులు వీటిని ఎత్తిరాశారు. ముప్పయో అధ్యాయం మొదటి వచనం దేవోక్తి అనగా యాకె కుమారుడైన ఆగూరు పలికిన మాటలు. ఆ మనుష్యుడు ఈతీయేలునకు ఉక్కాలుకు చెప్పిన మాటలు. ముప్పై ఒకటో అధ్యాయం మొదటి వచనం రాజైన లెమూయేలు మాటలు. అతని తల్లి అతనికి ఉపదేశించిన దేవోక్తి. ఈ గ్రంథంలో దేవుణ్ణి గురించి గాని యెహోవాను గురించి గాని ఎక్కువ చెప్పబడలేదు. గాని మానవుడు దేవుని కోసం తీసుకోవలసిన తీర్మానం ఎలా ఉండాలో చెప్పబడింది. సామెతలు తొమ్మిదో అధ్యాయం పదమూడు నుండి పద్దెనిమిదో వచనం వరకు లోకములో ప్రేతలున్నారని, వేశ్య ఇంటికి వెళ్లేవారు పాతాళ కూపంలో పడతారని చెప్పబడింది. సామెతలు తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో జ్ఞానము లేనివారై ఉండక బ్రతకండి, తెలివి కలుగజేసే మార్గములో చక్కగా నడవండి అని చెప్పబడింది. పరోక్షంగా ఇవన్నీ దేవుణ్ణి గురించి చెప్పబడిన మాటలే. నరకంలో పడవద్దు అంటే పరలోకానికి వెళ్ళు అని అర్థం. జ్ఞాన మార్గంలో నడవండి అంటే యేసే మనకు జ్ఞానం అని అర్థం. జ్ఞాని ఎవరు? దేవుణ్ణి అనుసరించేవాడు. మూర్ఖుడెవడు? దేవునికి ఇష్టము కాని అవినీతి మార్గాన పయనించేవాడు. సామెతల గ్రంథం జ్ఞానాన్ని ప్రబోధిస్తుంది. మొదటి కొరింథీ మొదటి అధ్యాయం ముప్పయో వచనం దేవుని మూలముగా యేసుక్రీస్తు మనకు జ్ఞానము అనగా నీతి, పరిశుద్ధత, విమోచనము అయ్యాడు. కొలసీ పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు యేసుక్రీస్తునందే గుప్తములై ఉన్నాయి. ఈ గ్రంథాన్ని జాగ్రత్తగా వినండి. దేవుడు మిమ్మను సమృద్ధిగా దీవిస్తాడు. మరో మాట, సామెతలు అనుభవ సూక్తులు. జ్ఞాని తన పెద్ద అనుభవంలో నుంచి చెప్పిన చిన్న మాటలే సామెతలు అంటారు. ఈ సామెతలు నైతిక జీవితానికి సంబంధించిన హితవాక్కులు. ఇందులో వేదాంతం ఉండదు, ఆచరణయోగ్యమైన సలహాలు మాత్రమే ఉంటాయి. భక్తి జీవితానికి, నైతిక ప్రవర్తనకు అవసరమైన దైవోక్తులు ఇందులో ఉన్నాయి. ఈ గ్రంథంలోని ముఖ్యాంశం జ్ఞానం. ఏ విధంగా ఈ జ్ఞానాన్ని ప్రయోగించాలో చెప్పే చూపే గ్రంథమే సామెతలు.
జ్ఞానం కేవలం మానసికం మాత్రమే కాదు, అది దైవభక్తిలో వినియోగమవుతుంది. జ్ఞాని అయిన వ్యక్తి దేవునికి భయపడతాడు, దేవుని చిత్తాన్ని అన్వేషిస్తాడు, దేవుణ్ణి విశ్వసిస్తాడు, విధేయతతో దేవుణ్ణి అనుసరిస్తాడు, వెంబడిస్తాడు. జీవితంలో సరైన తీర్మానాలు చేయడానికి ఉపకరించేదే జ్ఞానం. దావీదు దేవుని హృదయానుసారి అయిన మనుష్యుడు. యేసుక్రీస్తు తన తండ్రి చిత్తాన్ని శిలువ మరణ పర్యంతము పూర్తిగా నెరవేర్చిన మహాసాత్వికుడు. అయినా వారిని వ్యతిరేకించిన వారు అనేకులు. సామెతలు పదహారో అధ్యాయం ఏడో వచనం, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేస్తాడు. అంతేకాదు, సామెతలు పదో అధ్యాయం ఇరవై ఏడో వచనం, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండడము దీర్ఘాయుష్యునకు కారణము, భక్తిహీనుల ఆయుష్షు తక్కువైపోతుంది. సామెతల గ్రంథంలోని మాటలు వాగ్దానాలు కావు, సాధారణ వాస్తవాలు. అలాగే సామెతలు పదహారో అధ్యాయం ఆరో వచనం, నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి, భక్తిహీనునికి కలిగే రాబడి శ్రమకు కారణము. అనగా ఇది సాధారణ వాస్తవ సూక్తి. అయితే నీతిమంతులు ఈ లోకములో అందరూ ఐశ్వర్యవంతులు కారు. సామెతలు పదమూడో అధ్యాయం ఇరవై ఐదో వచనం, నీతిమంతుడు ఆకలి తీరా భోజనం చేస్తాడు, భక్తిహీనుల కడుపునకు లేమి కలుగుతుంది. ఇలాంటి సామెతలను నిత్యత్వపు వెలుగులో మనం చూడాలి. సామెతలలోని సూక్తులు ఈ లోకంలో మానవ జీవితాన్ని గురించిన సాధారణ సంభవాలు. సామెతల గ్రంథంలోని సత్యాలు మన అనుదిన జీవితానికి ఎంతో ఉపకరిస్తాయి. కొన్ని జీవన సూత్రాలు ఇందులో ఉన్నాయి. హెచ్చరికలు, మందలింపులు, సంప్రదింపులు సామెతల గ్రంథంలో కోకొల్లలుగా ఉన్నాయి. అయితే ఈ సామెతలు దేవునికి భయపడే వారికి, దేవుణ్ణి మహిమపరచాలనే ఆశ గలవారికి మాత్రమే వర్తిస్తాయి. శరీరానుసారులకు, భక్తిహీనులకు ఈ సామెతలు ఉద్దేశించబడినవి కావు. ఈ గ్రంథము దేవుని భక్తులకు మార్గదర్శకం. ఈ గ్రంథంలో వివిధ అంశాలు చర్చించబడినవి. ఇవన్నీ విడివిడిగా చెప్పబడిన సామెతలు. వీటిని శ్రోతలు జాగ్రత్తగా విని జీవితాలకు అన్వయించుకోవాలి. సామెతల గ్రంథం క్రైస్తవ విశ్వాసులకు అనుదినము పఠనయోగ్యమైన వాక్యభాగం. ఈ గ్రంథంలో మరొక విశేషమున్నది. యువతీ యువకులు ఎదుర్కొనే సమస్యలకు, శోధనలకు ఈ గ్రంథంలో పరిష్కారమున్నది. క్రైస్తవ నాయకత్వానికి అవసరమైన హెచ్చరికలు ఈ గ్రంథంలో పొందుపరచబడి ఉన్నాయి. దైవజ్ఞానాన్ని దేవుని బిడ్డలు అనుదిన జీవితానికి అన్వయించుకునే విధానం సామెతల గ్రంథంలో మనకు లభిస్తుంది.
భక్తి జీవితం ఎలా గడపాలో నేర్చుకోదలచిన వారికి ఇది వాచక పుస్తకం లాంటిది. ఈ గ్రంథంలో పద్యాలున్నాయి, ఉపమానాలున్నాయి, ప్రశ్నలున్నాయి, చాటువులున్నాయి. ప్రియ స్నేహితులారా, మనము ఏ రోజుకారోజు ఎన్నెన్నో సమస్యలను ఎదుర్కొంటున్నాము. విద్యారంగంలో ఎన్నో పరిశోధనలు జరుగుతున్నాయి. మానవుని తెలివి విస్తరిస్తున్నది. సమాచార సేకరణలో ప్రతి ఒక్కరూ ఎంతో ఆసక్తి చూపుతున్నారు. మనకు ఎంత విద్య ఉన్నా దైవజ్ఞానం లేకపోతే ప్రయోజనమేమీ ఉండదు. సొలొమోను గొప్ప జ్ఞాని. అతడు రచించిన గ్రంథత్రయం బైబిలులో ప్రత్యేక స్థానాన్ని ఆక్రమించింది. సామెతలు, ప్రసంగి, పరమగీతం ఈ మూడు గ్రంథాలలో నేటి మానవునికి అవసరమైన జీవిత సూత్రాలు పరిశుద్ధాత్మ మనకు అందిస్తున్నాడు. ఎవరు జ్ఞాని? జ్ఞానమంటే ఏమిటి? ఆ జ్ఞానాన్ని ఎక్కడి నుండి, ఎవరి నుండి పొందాలి? ఈ విషయాలన్నీ సామెతల గ్రంథంలో మనము నేర్చుకుంటాము. యువత, క్రమశిక్షణ, కుటుంబ జీవితం, ఆత్మ నిగ్రహం, శోధనలు, వృత్తి వ్యాపారాలు, వివాహం, ఐశ్వర్యం, దారిద్ర్యం, అవినీతి మొదలైన అంశాలు ఈ గ్రంథమంతటా చర్చనీయాంశములే. సమయోచితమైన హెచ్చరికలు ఇందులో లభిస్తాయి. ఇందులో సిద్ధాంతాలు ఏమీ ఉండవు. హీబ్రూ భాషలో సామెత అనే మాటకు అర్థం పరిపాలన లేక వ్యవహార దక్షత. నిజమే, ఈ గ్రంథం జాగ్రత్తగా వింటే మీరు మీ వృత్తి వ్యాపారాలలో మంచి నాయకులవుతారు. జ్ఞానానికి మూలం దేవుణ్ణి ఎరిగి ఉండడం. సామెతల గ్రంథములోని జ్ఞానాన్ని కృతజ్ఞతతో స్వీకరించి తమ జీవితాలను దేవునికి ఆమోదయోగ్యముగా మలుచుకుంటారని ఆశిస్తాము. ఈ గ్రంథాన్ని మూడు భాగాలుగా విభజించవచ్చు. ఆరంభం నుండి తొమ్మిదో అధ్యాయం చివరి వరకు యువతీ యువకులకు అవసరమైన ప్రబోధాలు. పదో అధ్యాయం నుండి ఇరవై నాలుగో అధ్యాయం వరకు అందరికీ ప్రతి ఒక్కరికి అవసరమైన సందేశాలు. ఇరవై ఐదో అధ్యాయం నుండి ముప్పై ఒకటో అధ్యాయం వరకు క్రైస్తవ నాయకులకు అవసరమైన హితోపదేశాలు. మరచిపోవద్దు, ఈ లోకంలో ఎలా జీవించాలి, ఎదురయ్యే అనేక పరిస్థితుల్లో ఎలా ప్రవర్తించాలి, మానవుని కర్తవ్యమేమిటి, విధి నిర్వహణలో పాటించవలసిన సూత్రాలేమిటి, వీటిని ప్రజలకు తెలియచేయటానికి సొలొమోను స్వయంగా ఈ సామెతల గ్రంథం రాశాడు.
దేవుని పట్ల భయభక్తులు అలవరుచుకొని ప్రజలు జీవించాలి. జ్ఞానవంతునికి జ్ఞానహీనుడికి వ్యత్యాసం ఏమిటో ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఉండాలి. జ్ఞానము గలవారు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మార్గాలలోనే నడుస్తారు. జ్ఞానహీనులు దేవునికి భయపడక వారి సొంత మార్గాలలో నడుస్తారు. యథార్థమైన జ్ఞానం నీతి న్యాయాల అనుసరణలో ఫలిస్తుంది. జ్ఞానం లేకపోవడం పాపానికి దారితీస్తుంది. దుర్మార్గమే జ్ఞానహీనత, జ్ఞానమే నీతి న్యాయము. ఈ గ్రంథంలో ఇంచుమించు ఐదు వందల సామెతలున్నాయి. ప్రతి సామెతను పరిశీలనగా ధ్యానించాలి. గ్రంథం మొత్తం అర్థం చేసుకున్నప్పుడే ప్రతి సామెతే అర్థవంతమవుతుంది. ఈ గ్రంథంలో జ్ఞానము ఒక స్త్రీకి పోల్చబడింది. నాలుగో అధ్యాయం చాలా ముఖ్యమైనది. ఆ తరువాత పదో అధ్యాయం మనకెంతో అవసరమైన సందేశం సామెతలు పదహారో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఉంది. మూర్ఖుడు కలహము పుట్టిస్తాడు, కొండెగాడు మిత్రభేదం చేస్తాడు. చెప్పేది నిజమే అయినా వాటి ద్వారా మిత్రభేదం కలగవచ్చు. మాటల విషయమై జాగ్రత్త. సామెతల గ్రంథంలో నాలుకను గురించిన సందేశం ఎంతో ఉంది. అయినా తినబోతూ రుచి అడగటమెందుకు? వినండి, ఆశీర్వాదాలు పొందండి. దైవాశీస్సులు. ఆమేన్.